హాయ్ హలో అండి, welcome back to my channel Sahasra Anil. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో వీడియో ఏంటి అంటే ఈరోజు నైట్ మాకు జర్నీ ఉంది. సో సమ్మక్క సారల పండగ వచ్చేస్తుంది కదా, దానికోసం అయితే మేమైతే ఊరు వెళ్తున్నాము. అందుకోసమే సంక్రాంతి కూడా ఏం వెళ్ళలేదు, జస్ట్ ఇప్పుడే ఇక వెళ్దాం అనేసి ఫిక్స్ అయిపోయాము. ఈరోజు నైట్ మనకు బస్సు ఉంది జర్నీ. సో ఈ నైట్ అంతా జర్నీ చేసుకుంటుండాలా. పెద్దోడైతే స్కూల్కి వెళ్ళిపోయిండు, మా చిన్నోడు ఆ రూమ్లో ఉన్నాడు. ఇప్పుడైతే బట్టలు చదరాలి, అదొక పెద్ద టాస్క్ అన్నమాట. నా కొడుకు పాపం ఎంత క్యూట్ తెలుసా, ఇగో చదువుతున్నాడు. ఇప్పుడు ఇక ఆల్మోస్ట్ పిల్లలన్నీ ఆగమాగా నేను చేసి పడేస్తే ఇప్పుడు దాన్ని నేను ఒక్కొక్కటి తీసుకుంటా, ఏమేం పట్టుకపోవాలా ఏంటి అనుకుంటా సర్దుకుంటూ చేసేయాలి. సో ఏమేం పడతాయో తెలుసు కదా, పోయేది ఒకరోజే. బట్ ఏంది అంటే ఒకరోజు పోయినా కానీ ఎన్నో బట్టలు ఏదో ఏదో పట్టుకపోకపోతే ఏదో మిస్ అయిపోతున్నామా అన్నట్టుగా అదొకటి ఇదొకటి అని సర్దేసుకుంటూ పోవాలి. ఇప్పుడు నలుగురు సర్దాలి. ఆల్రెడీ మా ఆయన నైట్ సర్దేసుకున్నాడు, అయినా సర్దేసుకుంటాడు. ఏమంటే రెండు ప్యాంటు రెండు సొక్కాలు పెట్టుకున్నాయి కదా. సో ఇప్పుడు నేను పిల్లలు సర్దాలి, నాయ సర్దుకోవాలి. ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ మనకి అన్నీ ఉంటాయి కదా, సో అన్నీ కూడా కొత్తది సర్దేసుకోవాలి. మా వీడియో అయితే ఇలానే కంటిన్యూ అవుతూ ఉంటుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోకి మాత్రం తప్పకుండా లైక్ ఇచ్చేసేయండి.
సో బట్టలే సర్దేస్తున్నా. ఇప్పటికీ జాతర అయిపోయి కూడా ఆల్మోస్ట్ 10 డేస్కి వచ్చేస్తున్నది. మేము వచ్చేసి కూడా ఆల్మోస్ట్ 1 వీక్ అయిపోతున్నది. బట్ వీడియో ఎప్పుడు పెట్టాల్సి వస్తుంది, ఎందుకంటే పోంగ తీసా వీడియో పోయినాక పెడదాం అనుకుంటే ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడమే సరిపోయింది. ఇక ఆ తర్వాత వచ్చినాక కూడా ఇల్లు సర్దడము చేయడము, పిల్లలకి హెల్త్ బాగాలేదు, జర్నీ సరిపోయింది అన్నమాట. అందుకే ఇన్ని రోజులు గ్యాప్ వచ్చింది. బట్ ఇక తీసినా కదా పెట్టకపోతే ఎట్లా అనేసి అయితే వీడియో అయితే పెడుతున్నాను. ప్లీజ్ ఎక్కడ డిసప్పాయింట్ అవ్వకండి, కంపల్సరిగా మన వీడియోకి అయితే చిన్న లైక్ ఇచ్చేసేయండి. చాలా కష్టపడి తీసి ఆ రోజు తెల్లారి పెట్టేద్దాంలే అని అనుకున్నా. ఏం చేద్దాము, కర్మ అండి కర్మ. మనము ఏదో అనుకుంటాము, అది ఏదో జరిగిపోతుంది, అది ఇదే అన్నమాట. అనుకొని ఏదో పోయినాక చాలా వీడియోలు తీసుకోవాలి, చాలా పెట్టాలని అనుకున్నాను. బట్ పోయినాక టైం దొరకలేదు. ఇటు అత్తమ్మ వాళ్ళ ఇంటికి అటు మా ఇంటికి తిరగడమే సరిపోయింది. ఉన్నది 1 వీక్, ఆ 1 వీక్లో వీడియోలు తీయాలా, మళ్ళీ ఎడిటింగ్ చేయాలా, పెట్టాలా, ఇవన్నీ ఉద్దేశమే లేకుండే. ఎందుకంటే మనం ఫ్యామిలీ టైం ఇచ్చేసుకోవాలి కదా. ఫ్యామిలీ టైం ఇవ్వలేదనుకో అబ్బా ఈ వీడియోలు మనకి ఎట్లా వ్యూస్ రాదు. గదే పెద్ద వీడియోలు పెడితే 20-30, షార్ట్ వీడియోలు పెడితే 1000, 1500, అంతకంటే ఎక్కువ మించి రావు. సో ఎందుకులే మళ్ళీ ఫోన్ పట్టుకొని తిరిగితే మన పని ఆడనే ఉంటుంది. ఎందుకంటే పోయింది వీడియోలు తీస్తే అందుకు కాదు కదా. సో అందుకనేసి అయితే వాటిని పక్క పెట్టేసిన. ఇక పోనీగా మా ఆయనని పెట్టు అని అంటే, మా ఆయనని తీయ అంటే మా ఆయన మీదకి ఎక్కుతాడు. నీకు వీడియోలు తీయన్నా అని అంటాడు. పోయి ఇక వాళ్ళని బతలాడే కన్నా మనం సెల్ పక్క పడేసి ప్రశాంతంగా హ్యాపీగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసినాం అనుకోండి, అబ్బా పోయినాము వచ్చినాము హ్యాపీగా టైం స్పెండ్ చేసిన ఒక మెమరీ ఉండిపోతుంది. ఇక నేను పోయినాక అసలు సెల్లు కూడా కనీసం ఒక్క క్షణం కూడా ముట్టలే. ఎందుకని అంటే ముట్టుకునే ఛాన్స్ రాలేదు. అంటే ఎట్లా పోయినాక వర్క్ ఉంటుంది కదా మనకి అట్లా. అండ్ ఇక పోయినాక కూడా చిన్న చిన్న వర్క్లు పోక పోక మన సొంత ఊరికి పోతే కొన్ని కొన్ని పనులు పడుతూ ఉంటాయి. ఆ పనులకే తిరుగుడు సరిపోయింది. ఇక అటు 3 రోజులు ఇటు 3 రోజులు తిరుక్కుంటూ సరిపోయింది మాకు. పోను జర్నీ రాను జర్నీ 2 డేస్ పోయింది. ఇచ్చిన పోయిన 1 వీక్లో పోంగ ఒక రోజు జర్నీ రాంగ్ ఒక జర్నీ సరిపోయింది మాకు. ఇక ఉన్నది ఏంది 4 రోజులు. ఆ 4 రోజులు అటు 2 రోజులు ఇటు 2 రోజులు ఇవి సరిపోయినాయి. సో అందుకనేసి వీడియోలు కూడా ఏం పెట్టలేదు. ఇది పోంగైతే బట్టలే సర్దుతున్నాను. యాక్చువల్గా నేను పోతే తక్కువ బట్టలు పట్టుకుపోనండి, ఎందుకంటే మా బుడ్డోలు సెకండ్కో బట్టలు ఇడుతూ ఉంటారు అన్నమాట. మళ్ళీ పోయినాక అయ్యో ఇది తేలే అని ఫీల్ అవ్వద్దు నాకు. మోసుకుపోయినా మంచిదే, మళ్ళీ మోసుకొని వచ్చినా మంచిదే. కానీ పోయినాక అయ్యో బట్టలు తేలేదు, అయ్యో సరిపోలేదు, ఆ చిన్నోడు ఫీల్ అవుతున్నాడు, పెద్దోడు ఫీల్ అవుతున్నాడు, నేను ఫీల్ అవుతున్నా అన్న పద్ధతి ఉండద్దు. అందుకనేసే మోసే తత్వం ఎక్కువ ఉన్నా పర్లేదు కానీ ఎట్లాగైనా మా ఆయనే కదా మోసేది, అందుకే నో ప్రాబ్లం. అట్లా ఏం కాదులే కానీ కంపల్సరీ నేను ఎక్కువ ఎక్కువ మనిషికి 3 జతలు పార్టీ వేర్ టైప్ అంటే ఎటన్నా పోతే వేసుకోవడానికి. ఇక మిగతా అయితే టీ షర్ట్లు, షార్ట్లు, డ్రాయర్లు అయితే బీభత్సంగా పెడతా, తక్కువ పెట్టా.
ఫైనల్లీ బట్టలు సర్దడం వరకే అయిపోయింది. ఎందుకంటే ఎవరికి ఏది ఎవరికి ఏది ఎవరికి ఏది అని డిస్ట్రిబ్యూషన్ చేస్తే సరిపోయింది అన్నమాట. పోయేది 1 వీక్, 1 వీక్ కోసం కొన్ని జతలు ఎక్స్ట్రానే. ఎందుకంటే మా బుడతలు ఇచ్చుకుంటే వేసుకుంటా ఇచ్చుకుంటే వేసుకుంటా నాన్ స్టాప్ ఉంటూనే ఉంటారు. ఇక ఇక్కడ నేను ఈ పని చేస్తూ ఉంటే ఆయన అట్లా టార్చర్ చేస్తున్నాడు. సో ఇప్పుడే ఇవన్నీ అయిపోయినాయి. ఇవన్నీ బ్యాగ్లో పెట్టేసిందంటే నా ప్యాకింగ్ అయితే అయిపోయినట్టే. ఇంకొక పని ఉన్నది, నేను అయిపోయి తెచ్చుకొచ్చుకోవాలి, పోవాలి, పోయి రావాలి. చూస్తున్నది.
యాక్చువల్గా వీడియోలు కూడా ఎక్కువ తీయలేదు, అందుకే షార్ట్ కూడా కలిపేసి ఇలానే పెట్టేస్తున్నాను. ఎట్లాగైనా చూసేయండి అబ్బా కనీసం ప్లీజ్. మీరు చూసే కానీ మనకు వ్యూస్ రావు, వ్యూస్ రాకపోతే మనీ జనరేట్ అవ్వదు. కనీసం ఒక్కసారైనా యూట్యూబ్ నుంచి మనీ తీసుకుందాం, కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. ఎందుకనంటే మీరు సపోర్ట్ చేస్తేనే నేను మీదికి వెళ్తా, నేను మీదికి వెళ్తే నాకు పైసలు వస్తాయి, పైసలు వస్తేనే మా ఆయన చేతికి ఇవ్వచ్చు, ఇదిగో నేను సంపాదించిన అని. Just for fun. కొంచెం ఎందుకనంటే వీడియోస్ ఎక్కువ తీయలేదు. యాక్చువల్గా పొంగ తీద్దామని అనుకున్నాను, బట్ ఏంటి అని అంటే అది అవ్వలేదు. ఇక బట్టలు సర్ది మళ్ళీ సర్దుకొని జస్ట్ షార్ట్లు తీసాను, అది కూడా ఎక్కువ తీయలేదు, ఒక 3-4 తీసాను. అవిటినే ఇప్పుడు పెట్టేస్తున్నా. ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాం. అప్పటికే 9 అయిపోతుంది మాకు టైము. బస్సు 9కో 9:30కో ఉంది. 9:30కి బస్ ఎక్కామంటే మళ్ళీ హైదరాబాద్లో ఎప్పుడు 2:30 దిగామండి నైట్లో. పిల్లలు అయితే ఫుల్ సఫర్ అయ్యారు పాపం. సీరియస్లీ చెప్పాలంటే నైట్ జర్నీ కన్నా, సారీ, డే జర్నీ కన్నా నైట్ జర్నీ చాలా అంటే చాలా బెటర్ అండి. ఇది మేము దిగినప్పుడు 2:30 అవుతుంది హైదరాబాద్లో. మళ్ళీ హైదరాబాద్ నుంచి గోదావరిఖనికి హాఫ్ అన్ అవర్ వెయిట్ చేస్తే మాకు బస్ దొరికింది. కానీ నైట్ జర్నీ చాలా బెటర్. రిటర్న్లో నేనైతే ట్రైన్కి వచ్చాను. కాలు పెట్టే సందు కూడా నాకు ఇవ్వలేదు వాళ్ళు. ఎందుకు వచ్చాంరా అనుకున్నాం. ఆల్మోస్ట్ హైదరాబాద్లో దిగేసి ఇంకొక బస్కి వెళ్ళిపోదాం ఫిక్స్ అయిపోయాం. ఎందుకంటే పిల్లలు సఫర్ అయ్యారు. ఒక్క మిడిల్ బెర్త్ మీద నేను నా ఇద్దరు కొడుకులు పడుకొని వచ్చాము. అంటే అది ఎంత కష్టం మీద వచ్చామంటే దారుణమైన కష్టం మీద వచ్చాము. కాళ్ళ కట్టకు మంచి పెద్దోన్ని వేసుకొని ఒక పక్క నేను పడుకొని మా పెద్దోన్ని చిన్నోన్ని పక్కన వేసుకొని పడుకున్నాను. చాలా నరకం అనిపించింది. అమ్మో ఇలాంటి సిచ్యువేషన్ రావద్దని మళ్ళీ అనుకున్నాం. బట్ నైట్ జర్నీ చాలా బెటర్ అండి. ఇది మన ఊరు, మన ఊర్లోకి ఎంట్రీ ఇచ్చామంటే ఆ లుక్కే వేరు, ఆ లెవెలే వేరు. ఇది మన గోదావరి కానీ, మేము ఉండే గోదావరి కానీ, నా కన్న ఊరు, నేను ఉన్న ఊరు. చాలా హ్యాపీ. పిల్లలు కూడా ఎంట్రీ ఇవ్వగానే అదొక ఎనర్జీ వస్తుందండి. పెద్దపల్లి దాటినాక గోదావరి కానీ ఎంట్రీ ఇచ్చినామంటే చాలు, అదొక వేరే లెవెల్ అన్నమాట. ఆ లెవెల్ చూసిన కొద్దీ అయితే ఫుల్ హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. సారీ క్లిప్పులు అటు ఇటు అయినట్టు ఉన్నది. ఆల్మోస్ట్ ఇది అటు ఉండాల్సిన క్లిప్, ఇది ఇటు ఉండాల్సిన క్లిప్పు. ఎంతైనా మనం ఉన్న ఊరు మనదేనండి. తిన్నా తినకపోయినా, ఉన్నా ఉండకపోయినా అదొక ఫీలింగ్ వేరే ఉంటుంది. చాలా హ్యాపీ మూమెంట్. మా పిల్లలు అయితే చాలా అంటే 1 వీకే కదా అసలు సరిపోలేదు, వాళ్ళు చాలా ఫీల్ అయిపోయారు. బట్ ఏం చేస్తాం తప్పదు. మళ్ళీ నేను అక్కడ ఉన్నాను అనుకోండి, నన్ను తీసుకురావడానికి ఒకరు కావాలి. మా డాడీకి అస్సలు వీలవ్వదు, తను రావడం తను పడగొట్టలేడు. ఎందుకంటే తను తన వర్క్లో తను బిజీ. అసలు ఇప్పుడు తాళ్ళ సీజన్ కదా, అదేనండి వైట్ కళ్ళు అంటారు కదా, తెల్లగళ్ళు. సో మా డాడీ ఆ బిజీలో ఉంటాడు, తాడి చెట్లు ఎక్కాలా దిగాల, కళ్ళు అమ్ముకోవాలి. సో ఆ బిజీలో ఉంటాడు, తనకు వీలవ్వదు. అందుకే మనం ఎలాగొచ్చామో అలా వెళ్తే బెటర్ కదా. మా ఆయనతో నచ్చే నేను మా ఆయనతో వెళ్ళిపోతా. సో అదన్నమాట. ఇక్కడైతే ఫుల్ హ్యాపీ, మా పిల్లలు మంచిగా ఆడుకుంటున్నారు. తప్పకుండా వీడియోకి మాత్రం లైక్, షేర్, కామెంట్ చేసుకోండి అబ్బా.